వినయ విధేయ రామ అన్నట్టు Pawan కళ్యాణ్ గారు మోడీ ముందు చాలా వినయంగా ఉన్నారు, చాలా పద్ధతిగా ఉన్నారు, చాలా విధేయతతో మెలిగారు. ఎందుకంటే మొన్న రాజమండ్రి వచ్చినప్పుడు ఆయనకు సాల్వా కప్పి సన్మానం చేయడం కానీ, మోడీకి చేతులెత్తి నమస్కారం పెట్టడం కానీ, కాస్తంత ఇంకొక స్టెప్ ముందుకేసి వంగి ఆయనకి పాద నమస్కారం చేయడం కానీ తప్పేం లేదు. పెద్ద ఆయన నరేంద్ర మోడీ, వయసులో కూడా పెద్ద ఆయన, దేశ ప్రధాని, ఖచ్చితంగా ఆ పాదాలకు నమస్కరించడంలో తప్పేం లేదు. కాకపోతే ఏంటి అంటే అక్కడ Pawan కళ్యాణ్ గారికి నరేంద్ర మోడీకి మధ్య ఉన్న సాన్నిహిత్యం దాన్ని కూడా ఆయన అంగీకరించలేదు. నరేంద్ర మోడీ కూడా వద్దు, ఇటువంటి చెయ్యొద్దు అంటూ సైగ చేశారు ఆయన క్లియర్గా. అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఆ వీడియో కనుక చూస్తే. అంటే Pawan కళ్యాణ్ గారికి నరేంద్ర మోడీకి మధ్య ఎంత సాన్నిహిత్యం ఉంది, నరేంద్ర మోడీ Pawan కళ్యాణ్కి ఎంతటి ప్రాధాన్యత ఇస్తారు అనేది అక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే యువ రాజకీయాలను ప్రోత్సహిస్తూ ఉంటారు మొదటి నుంచి కూడా ప్రధాని నరేంద్ర మోడీ. గుజరాత్లో ఆయన ముఖ్యమంత్రిగా చేసినప్పటి నుంచి కూడా అది ఉంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు కానీ, లేదంటే నరేంద్ర మోడీ ఆలోచనలు కానీ, ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళకి రాజకీయ రిటైర్మెంట్ ఇచ్చేస్తూ ఉంటుంది. కంటిన్యూగా ఇంకా ఏళ్ల తరబడి ఏళ్ల తరబడి రాజకీయాల్లో కొనసాగే అవకాశాలు అయితే ఇవ్వరు. ఖచ్చితంగా రాజకీయ రిటైర్మెంట్ అనేది 60 ఏళ్ళ తర్వాత అవసరమైతే వాళ్ళకి ఏ గవర్నర్ పదవిలో, గవర్నర్ కోటాలో పదవులు ఇచ్చేసి ఇంకో పదవిలో పక్క రాష్ట్రాల గవర్నర్లు చేసి వాళ్ళని అలాగా ఫేడ్ అవుట్ చేస్తారు. లేదంటే ఇప్పుడు వెంకయ్యనాయుడు గారిని చూడండి, ఉపరాష్ట్రపతి ఇచ్చి అటు నుంచి అటు ఇంకా అలా పక్కకు తెప్పించారు రాజకీయాల నుంచి ఒక రకంగా. అలాగా ఇప్పుడు యువతని లేదంటే యువ రాజకీయ నాయకుల్ని ప్రోత్సహించే క్రమంలో భాగంగా పైగా చాలా ఆదరాభిమానాలు ఉన్న ఒక పవర్ స్టారు Pawan కళ్యాణ్ అంటే ఒక పెద్ద సినిమా హీరో టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించి. సో అటువంటి వ్యక్తిని ఎంకరేజ్ చేయాలి అని చెప్పి మొదటి నుంచి అనుకోవడం. అందుకే ఆయనే చాలాసార్లు చెప్పారు కదా, పొత్తు విషయంలో నేనే మాట్లాడాను, కేంద్రంతో చర్చలు జరిపాను, చాలా కష్టపడ్డాను ఈ పొత్తు కుదర్చడానికి. మేబీ నిజంగా కష్టపడి ఉంటారు. అదంతా మొత్తం మీద ఇప్పుడు అది కనిపించింది. రాజమండ్రి వేదికగా Pawan కళ్యాణ్ నరేంద్ర మోడీ మధ్య ఉన్న సాన్నిహిత్యం కానీ, వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఒక బంధం, పొత్తు బంధం ఒకటే కాదు, మొదటి నుంచి ఆయన ఎప్పుడూ చెప్తానే ఉన్నారు Pawan కళ్యాణ్ గారు, మోడీ అంటే నాకు చాలా అభిమానం, మోడీ అంటే నాకు చాలా అభిమానం, అభిమానాన్ని చాటుకున్నారు.